Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. బంగ్లాదేశ్లో రోజు రోజుకు హిందువుల మీద దాష్టికాలు పెరిగిపోతూనే ఉన్నాయి. మైనారిటీల మీద దమనకాండను సృష్టిస్తున్నాడు అక్కడ ఇస్లామిక్ ఛాందసవాదులు. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి 12న బంగ్లాదేశ్లో సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. మనకు అందుతున్న సమాచారం ప్రకారం సుమారు 170 మిలియన్లకు పైగా జనాభా ఉన్న బంగ్లాదేశ్లో మొత్తం 80 మంది హిందూ అభ్యర్థులు పోటీ చేస్తున్నారట సార్వత్రిక ఎన్నికల్లో. అంటే ఒక పక్క నుంచి వాళ్ళ మీద ఊచకోత జరుగుతున్నా కూడా తమను తాము రాజకీయంగా బలోపేతం చేసుకోవడం, తమ అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసం అక్కడ హిందువులు పోరాటం చేస్తూనే ఉన్నారు. అయితే వీళ్లలో 12 మంది స్వతంత్ర అభ్యర్థులు, 68 మంది వివిధ రాజకీయ పార్టీలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వీరిలో 10 మంది మహిళా అభ్యర్థులు కూడా ఉన్నారు. ఇది మాత్రం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. దేశం మొత్తం జనాభా, మైనారిటీ జనాభా పరిణామాన్ని పరిగణలోకి తీసుకుంటే ఈ సంఖ్య చాలా తక్కువే. బంగ్లాదేశ్ ఎన్నికల సంఘం డేటా ప్రకారం మైనారిటీ వర్గాల నుంచి 88 మంది అభ్యర్థులు తమ నామినేషన్లను దాఖలు చేశారు. వీరిలో 5 మంది అభ్యర్థుల నామినేషన్ పత్రాలు తిరస్కరించబడ్డాయి. మరో ముగ్గురు తర్వాత ఉపసంహరించుకున్నారు. ఫలితంగా ప్రస్తుతం 80 మంది అభ్యర్థులు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. 60 రాజకీయ పార్టీలు ఎన్నికల సంఘంలో నమోదై ఉన్నాయి. అధికార పార్టీ అయిన అవామీ లీగ్ రిజిస్ట్రేషన్ సస్పెండ్ చేయడంతో పాటు దాని కార్యకలాపాలపై ఆంక్షలు విధించారు. ఇక ఈ ఎన్నికల్లో బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ BNP, Jamaat-e ఇస్లామీతో సహా మొత్తం 22 రాజకీయ పార్టీలు మైనారిటీ వర్గాల నుండి అభ్యర్థులను నిలబెట్టాయి. ఇది ఆశ్చర్యకరం. జమాతే ఇస్లామీలో కూడా హిందూ అభ్యర్థుల్ని నిలబెట్టాయి. వామపక్ష పార్టీలు అత్యధిక సంఖ్యలో మైనారిటీ అభ్యర్థుల్ని నిలబెట్టాయి. బంగ్లాదేశ్ కమ్యూనిస్ట్ పార్టీ 17 మంది మైనారిటీ అభ్యర్థులకు టికెట్ ఇచ్చింది. ఇది ఏ పార్టీ ఇచ్చినా దానికంటే అత్యధికమే. బంగ్లాదేశ్ హిందూ బౌద్ధ క్రైస్తవ ఐక్యత మండలి సంయుక్త అధ్యక్షుడు నిర్మల్ రొసారియో మాట్లాడుతూ మైనారిటీ వర్గాలు రాజకీయ నిర్ణయ ప్రక్రియలో చురుకుగా పాల్గొని ఎన్నికల ఫలితాలను ప్రభావితం చేయలేకపోతే వారి హక్కులు, అభివృద్ధి, మనుగడకు పూర్తి రక్షణ సాధ్యం కాదని హెచ్చరికలు జారీ చేశారు. ఎన్నికల రాజకీయాలు, ప్రజాస్వామ్య ప్రక్రియలో మైనారిటీలు మరింత చురుకైన పాత్ర పోషించాల్సిన అవసరాన్ని ఆయన నొక్కి చెప్పారు. బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ మైనారిటీ వర్గాల నుంచి 6 అభ్యర్థులకు టికెట్లు ఇచ్చింది. ఇందులో ఇద్దరు సీనియర్ పార్టీ నాయకులు, స్టాండింగ్ కమిటీ సభ్యుడు గయేశ్వర్ చంద్రరాయ్ ఢాకా 3 నుండి, ఉపాధ్యక్షుడు నితాయ్ రాయ్ చౌదరి మగూరా 2 నుండి పోటీ చేస్తున్నారు. కపిల్ కృష్ణ మండల్ బగేరేహట్ 1 నుంచి, సోమ్నాథ్ డే బగేరేహట్ 4 నుంచి, దీపేష్ దివాన్ రంగమతి నుంచి మరియు సచిన్ ప్రయు బదార్బన్ నుంచి పోటీ చేస్తున్నారు. జాతీయ ఎన్నికల చరిత్రలో మొదటిసారిగా జమాతే ఇస్లామీ ఒక మైనారిటీ వర్గానికి చెందిన అభ్యర్థికి టికెట్ ఇచ్చింది. కృష్ణానది ఖుల్నా 1 నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో హిందూ జనాభా అధికంగా ఉన్న డకోప్, బటియాఘాటా ఉపజిల్లాలు ఉన్నాయి. సో కృష్ణానంది ఖుల్నా జిల్లాలోని దమూరియా ఉపజిల్లాలో ఉన్న చుక్నగర్ నివాసి దుమీరియా ఉప్జిల్లా జమాత్ హింద్ కమిటీ అధ్యక్షుడిగా ఉన్నారు. ఈ సంవత్సరం ఖుల్నా 1 నియోజకవర్గం ప్రత్యేక దృష్టిని ఆకర్షించింది. ఎందుకంటే ఇక్కడ మొత్తం 8 మంది మైనారిటీ అభ్యర్థులు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. వీరిలో జమాతీ కమ్యూనిస్ట్ పార్టీతో పాటు 6 రాజకీయ పార్టీలతో పోటీ పడేవారు ఉన్నారు. అదే వర్గానికి చెందిన ఇద్దరు స్వతంత్ర అభ్యర్థులు కూడా ఉన్నారు. చరిత్రలో మొట్టమొదటిసారి బంగ్లాదేశ్లో జమాతే ఇస్లామీ నుంచి ఒక హిందూ అభ్యర్థిని ఎన్నికల బరిలో దించారు. అంటే తమ మనుగడకు రాజకీయ అస్తిత్వం కూడా అవసరమని బంగ్లాదేశ్ హిందువులు తెలుసుకున్నారు. అందుకే స్వతంత్రులుగా కూడా పోటీలో నిలుస్తున్నారు. వాళ్ళు గెలవాలి అని మనందరం ఆశిద్దాం. మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R political, R samskruthi, ఈ మూడు కూడా R voice group of channels అండి. So please subscribe our channels. Content బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా మీరు చేసే ప్రతి చిన్న రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ మరింత ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.